నమస్కారం అండి. తెలుగు రాష్ట్రాల్లో మరో తుఫాను, ఈ జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు, విద్యార్థులకు గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే గజగజలాడించే చలి గాలిలు అయితే వీస్తున్నాయి అనమాట. ఇప్పటికే వర్షాలు తోడే అవకాశాలు ఉన్నాయంటూ బంగాళాఖాతంలో ఒకటి కాదు రెండు ట్రిపుల్ అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారనమాట. సో ఇక ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో మెంతా తుఫాన్ బీభత్సం తర్వాత వర్షాలు అయితే ఇప్పుడు లేవు, కానీ వాతావరణం పొడిగా మారి ఉష్ణోగ్రతలు పడిపోతూ చలి అయితే మొదలు కావడం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో కూడా చలిగాలు వర్షాలు తోడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి వాతావరణ నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. అంటే త్వరలో వానలు ఇప్పుడు చలి ఇబ్బంది పెడితే త్వరలో చలివాన కూడా బీభత్సం ఉంటుందని చెప్పేసి తెలుగు రాష్ట్ర ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సూచిస్తున్నారనమాట. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన ఆ ఉపరితల ఆవర్తనం కాస్త బలహీనంగా మారిందని చెప్పేసి దీంతో ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ సంస్థ తెలియడం జరిగింది. నైరుతి బంగాళాఖాతం శ్రీలంక తీర ప్రాంతంలో ఈ అల్పపీడనం అనేది కొనసాగుతుంది. ఏపీఎస్ డిఎంఏ ఎండి అనగా ప్రఖర్ జైన్ అని తెలియడం జరిగింది. దీని అనుబంధంగా ఉపరితల ఆవర్తనం అని కూడా విస్తరించి ఉందని చెప్పేసి తెలిపారనమాట. వీటి ప్రభావంతో దక్షిణ కోస్తా తీర వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీస్తాయని చెప్పేసి అక్కడక్కడ వర్షాలు కూడా కురుస్తాయని ప్రకటించారనమాట. సో ఇక కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారనమాట. మొత్తం మీద ఇలా నైరుతి బంగాళాఖాతం కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావం ఇవాళ నవంబర్ పదిహేడు తారీఖు కాబట్టి సోమవారం తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉన్నాయట. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురుస్తాయని హెచ్చరించారు. అదేవిధంగా ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో ఇక్కడ అక్కడక్కడ తేలికపాటు నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఏపీఎస్ డిఎం ఎండి ప్రఖర్ జైన్ అయితే తెలియడం జరిగింది. బంగాళాఖాతంలో సో అల్పపీడనం కొనసాగుతుండగా మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ కూడా తెలియజేసింది. దీంతో నవంబర్ పంతొమ్మిది నాటికి దక్షిణ అండమాన్ సముద్రం మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని ఏపీఎస్ డిఎంఏ ప్రకటించడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి దీని ప్రభావంతో నవంబర్ ఇరవై ఒకటి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి చెబుతూ ఉన్నారనమాట. దీంతో ఇక వాయుగుండం మారే అవకాశం తక్కువగా ఉందని వెల్లడించారు. అయితే ఈ అల్పపీడన ప్రభావం వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే ఉంది ఏపీఎస్ డిఎం తెలియడం జరిగింది. నవంబర్లో ఇరవై నాలుగు ఇరవై ఏడు వరకు కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు భారీ అంటే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి రైతులు వ్యవసాయ పనులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరిగిందనమాట. సో ఇక ప్రస్తుతం చలికి వర్షాలు తోడై ప్రజల ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు అయితే ఉంది. మరి ముఖ్యంగా శ్వాస సంబంధిత సమస్యలు బాధపడేవారు, చిన్నారులు, ముసలివారు జాగ్రత్తగా ఉండాలని. ముఖ్యంగా నవంబర్ అనగా ఈరోజు పదిహేడో తారీఖు సోమవారం పాఠశాలకు సెలవులు ఇచ్చారు. తెలంగాణ, ఏపీతో పాటు దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలకు సెలవులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఒక తమిళనాడు మినహా తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతుండటంతో అక్కడ పాఠశాలకు సెలవులు ఇచ్చారనమాట. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా తమిళనాడు ఈశాన్య ఋతుపవనాలు తీవ్రంగా వీస్తున్నాయి. దీని ప్రభావంతో తమిళనాడులో పలు జిల్లాల్లో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి సో ఏక ఏకదాటిగా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతుండటంతో అక్కడ అధికారులు అయితే పాఠశాలకు సెలవులు అయితే ఇచ్చారు. నవంబర్ పదిహేడున పాఠశాల కళాశాలలు ఇస్తూ అంటే ఆయా జిల్లాల విద్యాశాఖ అధికారులు కూడా నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట.
రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. బయటికి రావాలంటే జనం జంకుతున్నారు. చలి నుంచి రక్షణ పొందేందుకు ఉన్ని వస్త్రాలు కొనుగోలు చేస్తున్నారు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చలి పులి బెంబేలెత్తుంది. రెండు మూడు రోజుల్లో చలి తీవ్రత క్రమంగా అయితే పెరుగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, వరంగల్, మెదక్ జిల్లా సహా పలు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. హన్మకొండ, వరంగల్ జిల్లాలో చలి తీవ్రత అంతకంతకు పెరిగిందనమాట. పదకొండు నుంచి పన్నెండు డిగ్రీల వరకు అయితే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలి నుంచి రక్షణ పొందేందుకు ఉన్ని వస్త్రాలు వినియోగిస్తున్నారు. జనం ఉపశమనం పొందుతున్నారు. చలి తీవ్రత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వణికిపోతుంది. తాజా ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోవడంతో జనం గజగజ వణికి కాల్సి వస్తుందన్నమాట. తెలంగాణ వెదర్మ్యాన్ వివరాలు ఇలా ఉన్నాయి. ఇక ఇన్ని రోజులు మనం తీవ్రమైన చలి చూసాం. కానీ రాబోయే రోజు రెండు రోజుల్లో చలి మాత్రం పెరుగుతుంది. రాబోయే ఎనిమిది నలభై ఎనిమిది గంటల్లో మొత్తం అంతటా చలి తీవ్రత అధికంగా ఉంటుందని తెలియడం జరిగింది.